హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మొన్న సండే రోజు అనమాట. సండే రోజు దీవెనకి యోధాకి సన్మానం చేశారని చెప్పాను కదా, అవార్డు ఇచ్చారని. అక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. మార్నింగ్ వెళ్ళాము, వచ్చేసరికి టైం టూ అయింది. ఇంకా చందన్య వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారనమాట. మా సైడే జరిగింది అయితే రవీంద్ర భారతిలో. అందరం కలిసి మా ఇంటికి వచ్చేసాము. వచ్చి మార్నింగ్ అయితే రైస్ పెట్టేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత పొద్దున్నే వెళ్ళాం అనమాట. హడావుడిగా ఉంది, ఇంకా అన్నను కూడా ఇక్కడే ఉంది. పిల్లలందరూ లేచి రెడీ అయ్యి బ్రష్ చేసి స్నానాలు చేసేసి రెడీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళందరినీ రెడీ చేసి జుట్లు వేసేసి నేను రెడీ అయ్యేసరికి ఇంట్లో పని అయిపోయి లేట్ అయిపోయింది అనమాట. అందుకే రైస్ పెట్టేసి వెళ్ళాను. వంట అయితే చేయలేదు, అంటే కర్రీ చేయలేదు. వచ్చిన తర్వాత ఆ రోజు సండే, ఇంకా నాన్ వెజ్ ఏం వండలేదు, నైట్ వండామన్నమాట. ఆల్రెడీ కొంచెం ఆకలితో వచ్చాము. టూ థర్టీ త్రీ అయింది టైం. వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా చారు చేశాను. ఫస్ట్ అయితే పప్పు నానబెట్టాను అనమాట. టమాటా పప్పు అయితే చేశాను. రైస్ ఆల్రెడీ ఉంది కదా, మళ్ళీ తర్వాత కొంచెం వేరే కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. చింతపండు కూడా ముందే నానబెట్టేసి పెట్టేశాను. టమాటా పప్పు ఏదైనా కర్రీ చేద్దామంటే అది కొంచెం కట్ చేసి చేసేసరికి కొంచెం టైం పడుతుంది. పప్పు అయితే ఒక త్రీ విజిల్స్ వస్తే ఇంకా తాలింపు వేసేస్తే సరిపోతుంది కదా, తొందరగా అయిపోద్ది అనేసి పప్పు చేశాను, చారు చేశాను. నైట్ ఏమో మటన్ చేసామన్నమాట. అదే ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా మా వారేం ఫిల్టర్లో వాటర్ పోస్తున్నారు, తీసుకెళ్ళారనమాట వాటర్ వేయడానికి. ఇది పచ్చి పులుసు కోసం అనేసి కొంచెం స్పూన్ తోటి కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మొత్తానికి ఒక త్రీ స్పూన్స్ ఏమో వేసాను నిండుగా, కొంచెం కొంచెం వేసాను. పోపు గింజలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పసుపు, కరివేపాకు, జీలకర్ర వేసేసాను. తాలింపు గింజలు వేసాను అనమాట. ఫస్ట్ చారు అయిపోతే పిల్లలు ఎవరికైనా బాగా ఆకలిగా ఉంటే తినేస్తారు కదా అనేసి చేశాను పప్పు ఉడికేలోపు. కాకపోతే అందరు పప్పు అయ్యేంతవరకే వెయిట్ చేశారు. ఆల్రెడీ నేను నైట్ చేసినవి గోరుచిక్కుడుకాయ ఫ్రై, అలాగే సొరకాయ కర్రీ కూడా ఉందన్నమాట. అందుకే ఈ రెండు చేశాను. ఇంకా రెండు కర్రీస్ ఉన్నాయి. పెరుగు తీసుకొచ్చాము వన్ కేజీ, ఇంకా దాంతో అందరం తినేసాము. ఇంకా అయితే ఫాస్ట్గా అవుతుంది పప్పు అయితే. కొంచెం అంటే నానబెట్టకపోయినా పర్లేదు, హడావిడిగా ఉన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మా దీవెన వచ్చి అడుగుతున్నాడు అనమాట, స్నాక్స్ ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయా అనేసి. ముందే వంట చేసుకొని వెళ్తే అయిపోయేది, కానీ కొద్దిగా టైం లేదంతా. పొద్దున్నే వెళ్ళాలంటే మళ్ళీ వంట చేసుకుని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఆల్రెడీ లేట్ అయిందనమాట మాకు. ఆ వీడియో కూడా ఉంటుంది, దీవెన ఛానల్లో వస్తుంది చూడండి. అక్కడికి వెళ్ళిన వీడియో, వెళ్ళిన తర్వాత దీవెనకి యోధాకి శాల్వా కప్పేసి ఒకటి మొమెంటో ఇచ్చారనమాట, షీల్డ్ అవార్డు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫుల్ వీడియో చూడాలనుకుంటే దీవెన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇంకా వీడియో అయితే పెట్టలేదనమాట, అప్లోడ్ అయితే చేయలేదు. ఈ రోజు కానీ రేపు కానీ అప్లోడ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మళ్ళీ నేను అది అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఫైనల్గా మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మామూలుగా సండే రోజైతే నాన్ వెజ్ కంపల్సరీ తింటాము మేమైతే, ఎప్పుడైనా తింటాం మనము. సండే అని ఏం లేదు. ఏదైనా వీడియో పర్పస్ అయితే ఇంకా మనకి నాన్ వెజ్ ఛానల్ ఉంది కాబట్టి కంపల్సరీ వండాలి, అంటే ఛానల్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవాలి కదా, అందుకనేసి నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేస్తామన్నమాట. తింటాము కూడాను. ఎప్పుడైనా పూజ చేసినప్పుడు దేవుడి దగ్గరికి గుళ్ళకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని పండగలకి తినరు కదా, వాటికైతే తినము. ఖమ్మం సైడ్ అయితే మ్యాక్సిమం అన్ని పండగలకి నాన్ వెజ్ తింటారు. అంటే పండగలు అంటే శ్రీరామనవమి అలాంటివి కొంచెం దేవుడికి ఇవి చేసినప్పుడు మాత్రము తినము. నార్మల్ టైంలో అన్నిట్లో తింటాము. కొంతమంది కొన్ని రోజులైతే తినరనమాట. మా దీవెన వచ్చి రింగ్ లైట్ కదిలిచ్చాడు, మొత్తం అంతా లైట్ మొత్తం పక్కకు పెట్టేసి వెళ్ళాడు. మళ్ళీ సెట్ చేసుకున్నాను. ఇక్కడ పప్పు తాలింపు వేయడానికి పెట్టాను, పప్పు కూడా ఉడికిపోయింది. మళ్ళీ ఎక్స్ట్రా రైస్ పెట్టాను అనమాట, సరిపోతుంది లేదా అనేసి. అంటే మన రెగ్యులర్గా మన ఫ్యామిలీ వరకే ఉంటే కనుక నలుగురు ముగ్గురు అట్లా సరిపోతుంది. కానీ కొంచెం కొంచెం జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఆ చందనే వాళ్ళు ఉన్నారు, మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు అనమాట అనిల్ అని, అందరం ఉన్నాం కదా. మళ్ళీ డౌట్ అంటే సరిపోతుంది కానీ మళ్ళీ అలవాటు కొంచెం ఎక్స్ట్రా పెట్టడము, సరిపోకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. పాపం ఎవరైనా ఒక లాస్ట్ తినే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఇంకా అందరు పెట్టేసిన తర్వాత నేనే లాస్ట్కి తిన్నాను. రైస్ వండాను కానీ సరిపోయింది. కొంచెం ఒక్క స్పూన్ ఒక్క గరిటె ఏమో తీసాము ఇంకా వేడన్నంలోది, ఇంకా అది అలాగే ఉంచేసాను. పప్పు వండేసి అదే కుక్కర్లో మళ్ళీ రైస్ కడిగి పెట్టాను, ఫాస్ట్గా అవుతుంది అనేసి. చాలా చాలా ఫాస్ట్గా చేశాను. మామూలుగా నేను ఏదైనా ఇంట్లో పని చేయాలంటే ఫాస్ట్గా చేస్తాను, వంట ఫాస్ట్ చేస్తాను. కానీ నాకు నేను రెడీ అవ్వాలంటే కొంచెం స్లో అనమాట, ఇంట్రెస్ట్ ఉండదు, బద్ధకం. ఎక్కడికైనా వెళ్ళాలంటే వంట అయితే మ్యాక్సిమం ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాను, చేస్తాను కూడాను. ఇంకా అందులో ఇలాంటి స్టవ్ ఉంటే మాత్రం ఇంకా చాలా తొందరగా అయిపోద్ది. అందుకే ఫోర్ బర్నర్ స్టవ్ ఉంటే <coughs> సారీ ఫోర్ బర్నర్ స్టవ్ ఉంటే చాలా తొందరగా అయిపోయింది. షూటింగ్కి అయినా మాకు స్కూల్కి అయినా పిల్లలకి మార్నింగ్ టిఫిన్లు లంచ్ బాక్స్ కూడా పెట్టాలి కాబట్టి హడావిడిగా ఉంటుంది. అలాంటప్పుడు మాత్రం బాగా యూజ్ అవుతుంది, పని తొందరగా అవుతుంది అనమాట. మెయిన్ స్టవ్ అయిపోయిద్ది, అలా ఏముండదు, మనం ఎంత యూజ్ చేస్తే అలాగే అవుతుంది. వేస్ట్గా యూజ్ చేయకుండా ఉంటే సరిపోద్ది అనమాట, అంతే. చారు అయిపోయింది, పప్పు తాలింపేస్తున్నాను. ఇది కొంచెం టైం పట్టింది కదా ప్రెజర్ పోవడానికి, మళ్ళీ ఆ టైంలో పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆకలేస్తుంది అనేసి ఆ ప్రెజర్ కూడా తీసేసాను, విజిల్ కూడాను. తీసిన తర్వాత వెంటనే మూత తీసేసాను. ఇంకా పప్పు కొంచెం సాల్ట్ వేసాను, దాంట్లో టమాటోలో పచ్చిమిర్చి వేసి కొంచెం చింతపండు వేసి ఉడకబెట్టాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసేసి పప్పు గుత్తితో అయితే మెత్తగా వెనిపేసాను. లైట్గా వాటర్ వేసి ఇంకా తాలింపులోనే ఏమేసి కరివేపాకు ఒక రెండు ఎండుమిరపకాయలు వేసాము, జీలకర్ర వేసాము, కరివేపాకు అలాగే వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసి పప్పు అయితే తాలింపు పెట్టాను. టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది.
తాలింపు కూడా వేగుతుందనమాట. ఈలోపు మనం పప్పు అయితే ఎనుపుకుందాము. అంతే, చాలా సింపుల్. స్టవ్ మీద పెట్టి పోసేస్తే మొత్తం స్టవ్ నిండా పడిపోద్ది అనేసి కింద పెడతాను నేను. ఆ తర్వాత కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అటు ఇటు మిక్స్ చేసి స్టవ్ మీద ఏమైనా పడితే అది గట్టిగా అయిపోద్ది కదా, తర్వాత మళ్ళీ డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తుంది. ఊరికే వాటర్ చల్లి తుడిస్తేనేమో కొంచెం మరకల్లాగా ఉంటుంది. అందుకే పడగానే వెంటనే క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. రెండు క్లాతులు ఉంచుతాను నేను కిచెన్లో, స్టవ్ అది క్లీన్ చేసుకోవడానికి, నెక్స్ట్ ఇంకా చేతి కింద ఏదన్నా మామూలుగా ఏదన్నా గిన్నెలు అవి పట్టుకోవడానికి. కొంచెం కొంచెం వీడియోలు ఎంత ఉంటే అది కట్ చేశాను అక్కడక్కడ. కొంచెం ప్రాసెస్ టైము అది అయ్యేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకనేసి. బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టేశాను, ఎక్స్ట్రా కూడా నానుతాయి అనేసి లోపు. బియ్యం నానాయంటే రైస్ మంచిగా అవుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది అనమాట. దీవెన వచ్చి వెయిట్ చేస్తుంది ఏం కర్రీ చేస్తున్నావు అని. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకోలేదు, అప్పుడే వచ్చాము. కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అన్నం అయితే తినేసాము. తినేసరికి త్రీ అయిపోయింది. వంట అయిపోయింది కదా, ప్లేట్స్ అన్నీ తీసి పెరుగు, సాల్ట్ ఇవన్నీ గరిటెలు అన్నీ ఒక దగ్గర పెట్టేశాను. ఈ బియ్యం కూడా పెట్టేశాను. అన్నీ సెట్ చేసేలోపు ఈ రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకంత వంట అయిపోయిందంటే రిలాక్స్ అవ్వచ్చు, ఎంత పని ఏమి ఉండదు. అన్నీ ఎక్కడవక్కడవి కడిగి మళ్ళీ పైన పెట్టేశాను. దాంట్లో పెరుగు వేసేసాను, చారు వేసాను. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి అందరిని అయితే భోజనానికి పిలిచేసాను అనమాట. ఇంకా పక్కన రైస్ అయితే ఉడుకుతుంది. మిగిలిన కూరగాయలు అవన్నీ కూడాను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అంతే, వంట అయిపోయింది. ఇంకా తినేసి కాసేపు సినిమా చూసాము. ఏం సినిమా చూసాము? సత్యం సుందరం మూవీ చూసాము. అరవింద్ స్వామి అలాగే కార్తీ గారిది. చాలా బాగుంటుంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా చాలా బాగుంది. ఎమోషనల్ అనమాట, ఏడుపు వచ్చేస్తుంది ఒక్కొక్క సీన్కి, అంత బాగుంది. Thank you so much.